ఎత్తుకో, ఇది ఎత్తుకో.
ఎటు పోతావు?
ఇది ఎత్తుకో.
కూర్చో.
ఎత్తుకో.
ఎటు పోతావు? నల్గొండ పోతావా?
ఎత్తుకో, అది ఎత్తుకో.
లూసీ.
దా, ఎత్తుకో, ఇది ఎత్తుకో. దారా లూసి, దా, ఎత్తుకో.
పోతావు నల్గొండకు? అక్కకు పార్సల్ అది. అక్కకు పార్సలు. ఎక్కడిచ్చేస్తావు పోయి? అక్కకు పార్సల్. నువ్వు పోతావా? రా, మట్టిగా బెల్ట్ పెడతాను.
పోదామా? బెల్ట్ ఏది? నీ బెల్ట్ ఏది?
చూడండి, అవి ఎంత అల్లరి చేస్తుందమ్మా లూసి పాపం మాకు. ఎక్కడికి, అక్క దగ్గరికి వెళ్తావా? నల్గొండ పోయి ఇచ్చేస్తావు బ్యాగు?
వస్తావా?
ఇచ్చేస్తావా?
వస్తావా? బెల్ట్ పెట్టానా? బెల్ట్ ఏది? బెల్ట్ ఏది?
దా, నేను పెడతారా? ఆగు, నేను పెడతా అంట. చూడండి, మా లూసి గింత మాకు ఘోరంగా బాండింగ్. ఆగు, నేను పెట్టొద్దాడు చూసినారా అండి? అయ్యో.
ఇది.
ఆగు, నేను పెడతలే. ఆగో, చూసినావా? ఆగో, నేను పెట్టొద్దట.
దా, దా.
ఆగు, వాళ్ళ డాడీ పెట్టాలి ఇప్పుడు. ఎక్కడికి పోతావు? రోజు తిరుగుతాను కదా, మొన్ననే పోయినావు కదా అమ్మమ్మ ఇంటికి. ఆ?
పెడతానా?
ఇందే, ఇందే పెట్టు, ఇందే. ఆగో, నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా. చూడండి, నేను పెడతా అంటే చూడు, రాదు. ఆహా, వాళ్ళ డాడీ దగ్గరనే పా. దా. అక్కయ్య ఈ వీడియో చూస్తే ఎంత క్యూట్గా నవ్వుకుంటుంది తెలుసా నిన్ను చూసి? ఆ?
ఏడికంత కారు కాదు, బస్సులో పోతాను.
బస్సుకి వెళ్తాండు.
బస్సు పోతాను, బస్సు.
చూడండి, ఇవాళ డే మొత్తం లేవది, అన్నం తినది. ఆగో.
కొరుకుతారా?
మమ్మీని ఎట్లా కొరికినావు నన్ను ఇవాళ? నీకు ఇవాళ ఫుడ్ పెట్ట నేను.
కొరుకుతానురా.
నీకు ఫుడ్ పెట్టా.
కొరుకు, కొరుకు.
నీకు ఫుడ్ పెట్టా, నీకు అస్సలే ఫుడ్ పెట్టా ఇవాళ. నన్ను కాలు కొరకడానికి వచ్చినావు. డాడీని అయితే కొరకది.
చాలు, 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 చాలు.
అయ్యో రామా, కూర్చోబెట్టుకో, కూర్చోబెట్టుకో, కొద్దిసేపు అక్కడ కూర్చోబెట్టుకో. దాన్ని కొంచెం ఇక యాస్ట్ వచ్చేదాకా అట్లా చేస్తుంది, పడుకుంటుంది. ఇవాళ అన్నం తినది, వాటర్ తాగది, అస్సలు లేవది.
ఏ అద్దాట, అనద్దాట. చాలు, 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 చాలు.
ఈ పార్సల్ నల్గొండలో వెయ్యాలన్నట్టు మా సార్ అయితే వెళ్తాడు. మా బాబు మా పాప దగ్గరికి వాళ్ళ ఫ్రెండ్ వెళ్తాడట నల్గొండకు, తీసుకురమ్మన్నది. 6 కిలోలన్నర మొత్తము పచ్చాళ్ళు, అప్పాలు. పోతావా? నేను పెట్టొద్దట. అరే పచ్చాళ్ళు, అప్పాలు ఏమేమి పంపిస్తాను రా అక్కయ్యకు? అక్కయ్యకి ఏమని పంపిస్తాను నువ్వు చెప్పు. అప్పాలు, పచ్చళ్ళు, ఇంకా స్వీటు, కార, ఇంకా పోదమ్మా. అరే రామా, సబ్బులు, దా దా దా, సబ్బులు, షాంపూలు అన్నీ పంపిస్తాను. ఇప్పుడు వాళ్ళ డాడీ తోటి ఈమె వెళ్తుందట. చూడండి ఇక. ఇంకా చాలమ్మా, వద్దు ఇక, ఇక చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు. ఇక అయిపోయింది, ఇప్పుడు పెట్టాలన్నట. ఇంకా చూడండి.
మనమే ఎల్లుండి నీకు ఎప్పుడు డ్యూటీలు ఉంటాయి?
రేపు నేను స్టార్ట్. ఓకే తమ్మా ఇప్పుడు.
వెళ్తావా?
అదే అదే అదే. అవునవునవును, అట్లే చేద్దాం. మన వాళ్ళు కూడా ఇంకో ఇద్దరు ఉంటారు. ఈ మనిషి రాడు, మనం అనేసరికి బ్రేక్ ఇస్తాం.
వెళ్తావా? చూడండి.
ఓకే తమ్మా. ఆ. ఉమ్. ఓకే.
అరే బెల్ట్ పెట్టుకున్నది.
దా.
ఏంది వదిలిపెట్టి పోతే వస్తుంది. ఎందుకు షూ చెప్పులు ఎందుకు ఇస్తాను?
చెప్తుంది నేను పట్టుకో.
చూడు, ఆల్రెడీ షూ వేసుకునే వాళ్ళు వచ్చి చెప్పులు వేసుకుంటాడు. ఇక పా పా. అయ్యో చూడండి,
దా.
పిలుస్తలేవాట నువ్వు, పిలువు.
ఆగు.
ఆమెకి ఎత్తరాదు సపడేక తీసుకెళ్తుంది.
మోసేదైతే మోస్తాను.
అయ్యో చూడండి ఎంత క్యూట్గా వెళ్తుందో. ఇంకా చాలు,
పోదాం పా, ఇంట్లో పోదాం.
ఇంకా రాదట. ఒక రౌండ్ వేసుకురా ఇక బండి మీద, అది ఇక్కడ పెట్టు. పట్టుకుంటారు. ఇక చూడండి.
లే, లే.
ఏ అది పాపం మీ ఫ్రెండ్ కదా అరే, దానికి రోజు మనం అన్నం పెడతాం కదా పాపము.
కోపం మీద ఉన్నది. కోపం మీద ఉన్నది ఇప్పుడు ఎటో పోతాను.
దానికి ఘోరంగా ఇప్పుడు ఫైర్ మీద ఉన్నది. ఇక చూడండి. ఎటు వెళ్తాను లూసీ? లూసీ పాప నల్గొండకి వెళ్తానవా?
నల్గొండ పోతాను.
బాయ్ మరి పోయిగా. చూడండి అట్లా తిప్పుకురావాలి కొద్దిసేపు రోజు. ఇంకా చాలదా. ఇప్పుడు ఆమెను తీసుకెళ్తాను ఫీల్ అవుతుంది ఆమె ఇప్పుడు నల్గొండకు. క్యూటీ పాప, క్యూటీ పాప. ఇది కూడా మా ఇంటి డాగే, ఇక్కడే ఉంటుంది, మా దగ్గరనే ఉంటుంది. కాదు అది సంగతి. ఏయ్ ఎక్కు ఎక్కు.
ఒకటి కొట్ట రాదు, దెబ్బ తాకితే కొట్టాడు. అది ఇప్పుడు మేమైతేనే మాకు తాకిందా? అయ్యో, ఏది చూపెట్టు. ఇగో చూడండి ఇక దీని వేషాలు. ఇంకా చాలదా? ఇందే వామ్మో, ఏంది ఇంతగానో?
దా.
ఇందే చూడండి, దెబ్బ తాకింది మా సార్కి.
దా, ఇక దా, దా, దా. పోతలేం, పోతలేం, దా. ఇక దా, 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 దా. ఏయ్! దా, ఇక దా, దా. ఓ, అమ్మలు వచ్చిండు, అమ్మలు వచ్చిండు, అమ్మలు వచ్చిండు. దా. ఇక దా, ఇక పోదాం, దా. ఇక దా, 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 పోదాం. దా, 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 దా. ఇగో, ఇగ దా, దా.
రాదట. ఇందే ఇప్పుడు ఇంట్లోకి ఎందుకు ఇక నువ్వు?
రా, ఇక రా.
ఇందే నేను తీసుకెళ్తా, నువ్వు పో. నువ్వు దీన్ని తీసుకెళ్తా పో, అది అట్నే చేస్తుంది. ఏడికే నువ్వు? అరే, ఇవాళ ఏంది ఇంత పిచ్చి పట్టింది? లే.
ఏ మరో ఘోరంగా రాకపోయింటాడు.
గెద్దా అమ్మదా, గెద్దా. ఇగో మనం కార్లో వెళ్దాం దా. అరే రామా.
పా, పా.
గెద్దా, గెద్దా. ఏదో. ఓకే, గెద్దా, గెద్దా. ఏ అరే బెల్టు లూసి, నువ్వు వెళ్ళిగా. గెద్దా, గెద్దా, గెద్దా. ఇగో నీకు చికెన్ తెచ్చిండు కదా. ఇవాళ ఏంది ఇంత ఘోరం చేస్తాంది? పడతలేదా? నల్గొండకి వెళ్ళాలి ఇది పార్సల్. నల్గొండ నుంచి వెళ్ళి ఫిలిప్పీన్స్కి వెళ్ళాలి పాప దగ్గరికి. 4, 5 తారీఖు వెళ్తాడు కావచ్చు. పండగే పండగ మా పాపకైతే ఇక అప్పాలు పచ్చళ్ళు తినడానికి. ఇక నాడు ఇక జాలదా, అయిపోయిందా? ఏడ కూర్చుంటావు? కూర్చోడానికి ప్లేస్ లేదాడా నీకు? రోజు తిరగడం రోజు. నిన్న మొన్ననే పోయొచ్చింది అమ్మమ్మ ఇంటికి. Okay, bye. అయిపోయిండు, పోయిండు. ఇంకా బా. ఇది సంగతి అండి. ఇవాళ ఇక లేవదు. గద్దా ఇంట్లో రా.